హాయ్ అండి, welcome back to my channel Mee Madhuri Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మా బన్నీ బర్త్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఏ విధంగా సెలబ్రేట్ చేసాం ఏంటనేది ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను.
బన్నీ
బర్త్డే సాటర్డే వచ్చిందండి. మేమైతే ఇంటి దగ్గర నుంచి ఫ్రైడే బయలుదేరుతున్నాము. విజయనగరం నుంచి అత్తి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా లగేజ్ అంతా సర్దేసుకొని ట్రైన్ అయితే విజయనగరంలో మార్నింగ్ టెన్ థర్టీ ఆ టైంకి ఎక్కితే విజయవాడకు వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయితే అయిపోయింది.
ట్రైన్
ఇంకా నైట్కి అయితే అత్తి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాము. ఇంక ఇక్కడ నుండి బర్త్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. అంటే సాటర్డే రోజు జనవరి టెన్త్ రోజు తీసిన వ్లాగు. పిల్లలు అసలు ఎర్లీ మార్నింగే లేచారు. ఇంటి దగ్గర ఉంటే అస్సలు లేవరు, కానీ ఇక్కడైతే లేచేశాడు. నైట్ టైం విష్ చేశాను, కానీ ఏడుస్తాడని ఏం వీడియో తీయలేదు. తర్వాత ఇంకా పిల్లలిద్దరిని అయితే రెడీ చేశాను. మా బన్నీ అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత పిల్లలిద్దరిని రెడీ చేసి ఇంకా నేను కూడా అయితే ఇక్కడ రెడీ అయిపోయాను.
ఇంకా నేను రెడీ
అయిపోయిన తర్వాత మా చెల్లి, మా అమ్మ, అలాగే మా బావ కూడా అయితే రెడీ అయిపోయారు. ఇంకా అందరం కలిసి కార్ అయితే ఎక్కి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మా మరిది తోటికోడళ్ళు వాళ్ళ పిల్లలు అయితే రాలేదు. ఇంకా అందరం సరిపోములని చెప్పి ఇంకా ఆ విధంగా వాళ్ళైతే ఇంటి దగ్గరే ఉండిపోయారు. ఇంకా మేమైతే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయాము, కార్ అయితే ఎక్కేసాము.
మా
బన్నీ ఎప్పుడు కార్ ఎక్కినా అయితే వెనకైతే కూర్చోడండి, ముందులే కూర్చుంటాడు, ఎదరే కూర్చుందామని ఏడుస్తాడనమాట. ఇంకా కార్ ఎక్కి అలా కొంతసేపు మాట్లాడుకుంటే ఇంకా అలా టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. మా అమ్మ కనిపించట్లేదని కనపడమని అడుగుతున్నాను. ఇంకా కార్ అయితే పక్కకు పార్క్ చేసేసి ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. గుడి దగ్గరికి వచ్చినాక ఇంకా బయట ఇలా కొబ్బరికాయలు అమ్మితే ఇంకా నాకు ఒక సెట్, ఇంకా అలాగే అమ్మ వాళ్ళకి ఒక సెట్ అయితే తీసుకొని ప్రదక్షిణాలు అవి చేసి ఇంక గుడి లోపలికి అయితే వెళ్ళిపోయి దండం పెట్టుకొని నేనైతే కాయ అయితే కొట్టొచ్చాను.
గుడి
ఎప్పుడు వచ్చినా అత్తయ్య వాళ్ళ ఇంటికి ఏ అకేషన్ జరిగిందనుకోండి ఈ టెంపుల్కి ఖచ్చితంగా వస్తాము. వీరమ్మ తల్లి గుడి అంటారనమాట, ఉయ్యూరులో ఉండిద్ది, చాలా ఫేమస్.
ఇంకా
ఇంకా దర్శనం అయితే అంతా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత గుడి లోపలనే అలా ఒక ఐదు నిమిషాలు అయితే కూర్చొని కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకున్నాను. మన వీడియో ఆన్ చేస్తుందని చెప్పి మా అమ్మాయి చూసారు ఎలా ఫోజులు ఇస్తుందో. ఫస్ట్ మా బన్నీ గంట కొడతా అని చెప్తే కొట్టించాము. తర్వాత మా అమ్మాయి కూడా కొడతానంటే ఇంకా మా బావ ఎత్తుకొని పిల్లల చేత గంట అయితే కొట్టించాడు. ఇంకా దండం పెట్టుకొని మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోతున్నాం అనమాట.
నేను
ఏదైనా ఫోటో అన్నా కానీ వీడియో అన్నా కానీ మా అమ్మాయి త్వరగా రియాక్షన్ ఇచ్చేది కూడా అలా ఫోజులు పెట్టిద్ది. కానీ మా బన్నీ చూసాడా, నేను ఇక్కడ వీడియో తీస్తుంటే అక్కడెక్కడో చివరిన తిరుగుతున్నాడు. ఇంకా దర్శనం అంతా చేసుకుని ఇంకా అందరము ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంటి దగ్గరికి వచ్చేసిన తర్వాత మా బావ అలాగే మా మరిది ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు. పెద్ద హడావుడిగా ఏం కాదు, సింపుల్గానే చేసుకున్నాం అనమాట. ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేస్తుంటే పిల్లలు ఎక్కడ ఉంటారు, అవి కదిపించడమే సరిపోయింది. ఇంక ఈలోపు మా తోటికోడలు కూడా సాటర్డే అని చెప్పేసి పూజ అయితే చేసుకుంది. ఇంకా అందరం దండం పెట్టుకున్నాము వన్ బై వన్. ఇంకా నేను కూడా దండం పెట్టుకొని అక్షంతలు అయితే వేసేసుకున్నాను. బర్త్డే టీం వచ్చి ఇలా చేయాలనుకున్నారు. ఇదిగోండి ఇంకా మా మరిది అలాగే మా బావ ఇద్దరు కలిసి డెకరేషన్ అయితే చేస్తున్నారనమాట. చేస్తున్నారు కానీ అవి ఉండట్లేదు, క్లాత్ కండించడం వల్ల త్వరగా ఊడు కింద పడిపోతున్నాయి. ఫైనల్గా ఎలా అయినా ఏదో విధంగా సెట్ చేశారు. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది.
అనుకున్నంత
కరెక్టే వచ్చింది. అంటే హ్యాపీ బర్త్డే కిందన బెలూన్స్ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ బ్లూ కలర్ బెలూన్స్ సైడ్వి ఉండట్లేదు అనమాట. ఇంకా ఉండట్లేదని వదిలేసాము. నేను ఈ లోపు టేబుల్ మీద ఒక క్లాత్ అయితే వేసుకొని ఫ్లవర్స్తో అలా పెట్టేసి చిన్నగా డెకరేషన్ అయితే చేశాను. ఇంకా కేక్ కట్ చేయడానికి కేక్ అయితే పెట్టేశాము. ఇది కూడా మేము కట్ చేయకముందే మా బన్నీ చూసాడా, వాడే కట్ చేస్తానని చెప్పి తీసుకున్నాడు. తర్వాత ఇంకా ఫ్లవర్ క్యాండిల్ అయితే వెలిగించేసి మా బావ అయితే కేక్ అయితే కట్ చేయించారు బన్నీ చేత.
ఇప్పుడు ఈ బర్త్డే
బన్నీది థర్డ్ బర్త్డే అండి. అప్పుడే పెరిగిపోయారు అనిపించేసిద్ది పిల్లలు, ఈ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చేసారు అని అనిపించేసిద్ది. చిన్నప్పుడు పాకుతుంటే ఎప్పుడు పెరిగి నడుస్తారా అనిపించిద్ది, ఎప్పుడు నడిస్తే ఇంకొంచెం పెద్ద అవుతారా అనిపించిద్ది. అంతే, స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి మారిపోతారు. ఇంకా కేక్ అలా తినిపించేసి నేను మా బావ అయితే అక్షింతలు అయితే వేసాము.
ఫస్ట్
మేము బన్నీ బర్త్డే సెలబ్రేషను అంటే ఇంటి దగ్గర విజయనగరంలోనే అనుకున్నాము, ఇక్కడే అనుకున్నాము. కానీ ఎటు పండక్కి హాలిడేస్కి వస్తాం కదా అని చెప్పేసి ముందే వచ్చి ఇంకా బన్నీ బర్త్డే అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇంకా అమ్మ చెల్లి కూడా అయితే వచ్చారు. తర్వాత అత్తయ్య మావయ్య అక్షంతలు వేసి వెళ్ళిన తర్వాత అమ్మ చెల్లి వేశారు. వాళ్ళిద్దరి తర్వాత ఇంకా మా మరిది తోటికోడలు వాళ్ళు కూడా కేక్ అయితే తినిపించి బన్నీకి అక్షంతలు అయితే వేశారు.
ఎవరిని
పిలవలేదండి, సింపుల్గానే చేద్దాం అనుకున్నాము. అత్తయ్య మామయ్య వాళ్ళు, మా మరిది వాళ్ళు, అలాగే అమ్మ వాళ్ళు అనమాట. ఇంకా మేమే అనమాట. ఇది పేకి పేల్చేదాన్ని ఏమంటారో తెలియదు, తెచ్చారే కానీ అసలు అది ఏం పని చేయలేదు.
బర్త్డే
కేక్ కటింగ్ అంతా అయిపోయినాక కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను పిల్లలిద్దరిని కలిపి. వాళ్ళ అక్కని తమ్ముడిని అలాగే పక్క పక్క నుంచోబెట్టి కొన్ని ఫొటోస్ వీడియో క్లిప్స్ కూడా అయితే తీసుకున్నాను. ఇంకా పిల్లలు నలుగురు అయితే ప్లేట్లో కేక్ పెట్టుకుని అయితే తింటున్నారు. కేక్ కటింగ్ మొత్తం పూర్తయినాక బన్నీకి డ్రెస్ అయితే చేంజ్ చేశాను. ఈ డ్రెస్ అయితే మా మరిది వాళ్ళు తీసుకొచ్చారనమాట. ఇంకా బన్నీకి ఏంటో అనుకోకుండా వైట్ డ్రెస్లే కుదురుతాయి.
మా
సెకండ్ బర్త్డేకి టీ షర్ట్ వైట్ కలరే తీసుకున్నాము. ఇప్పుడు కోట్ కూడా వైట్ కలర్ అయిపోయింది. ఇంకా అందరం మళ్ళీ రెడీ అయిపోయి మేము బయలుదేరే టైంకి టైం వచ్చేసి లెవెన్ ఆ టైం అవుతుందన్నమాట. అందరము కారులో పట్టరని చెప్పేసి మా బావ, అమ్మ, అత్తయ్య అయితే బస్సులో వెళ్ళారు.
బస్సులో
మేమైతే కార్లో వెళ్తున్నాం అనమాట. నేను, మా చెల్లి, తోటికోళ్ళు, పిల్లలు, అలాగే మా మరిది, ఇంకా మామయ్య కూడా. అది కూడా చూసారా, బన్నీ ముందలే కూర్చున్నాడు.
మేము
స్టార్ట్ అయ్యేటప్పుడు ఇంటి దగ్గర నుంచి టైం లెవెన్ అయిందని చెప్పాను కదా, కరెక్ట్గా లంచ్ టైంకి వెళ్ళినట్టు అనిపించింది. అంటే విజయవాడ వెళ్ళేసరికి కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా ప్యారడైజ్కి అయితే వెళ్ళాము. ఇంకా అందరము లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ ఎక్కడికైనా వెళ్ళేసి తిరిగి వచ్చినాక తర్వాత ఫుడ్ తిందాంలే అనుకున్నాము. కానీ మేము బయలుదేరడమే లెవెన్కి బయలుదేరాం కాబట్టి ఇంకా కరెక్ట్గా లంచ్ టైం అయిందని చెప్పి ఇంకా లంచ్ చేయడానికి అయితే వచ్చేసాము ప్యారడైజ్కి. ఇంకా ఎవరి సీట్లో వాళ్ళు కూర్చున్నాము. ఇదిగోండి మా బాబు చూసారు ఇక్కడ ఫోన్ ఇవ్వమని ఓ గోల పెడుతున్నాడు అనమాట. ఇంకా ఫుడ్ కోసము వెయిటింగ్, ఆర్డర్ అయితే ఇచ్చేసారనమాట. వెజ్ తినే వాళ్ళు ఉన్నారు, నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకేమి ఇవ్వాలా ఏంటని మా బావ అయితే మెనూ చూస్తున్నారు. ఇదిగోండి మా బుడ్డోడికి ఇక్కడ ఫుడ్ తినిపించేటప్పుడు ఖచ్చితంగా ఇంకా ఫోన్ అయితే కావాల్సిందే. ఫస్ట్ మా బావ మరిది సూప్ అయితే కార్న్ సూప్ అయితే ఆర్డర్ చేసుకున్నాడు. తర్వాత ఇంకా పన్నీరు, తర్వాత లాలీపాపు, చికెన్ టిక్కా ఇలాంటివి అయితే ఆర్డర్ చేశారు. ఇంకా వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ అయితే తిని, ఇంకా నేనైతే ఆ రోజు వెజ్జే తిన్నాను, నాన్ వెజ్ ఏం తినలేదు. కానీ బన్నీకి అయితే తినిపించాను. ఇంకా మా కోసం అయితే ఫ్రైడ్ రైస్ అయితే వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేశారనమాట. బాగుంది నిజంగా టేస్ట్ అయితే. ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళకి బిర్యానీ, చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశారు. ఇంకా ఫుడ్ అంతా మంచిగా ఎంజాయ్ చేసి బయటకైతే వచ్చేసాము. విజయవాడ వచ్చినప్పుడల్లా ఎప్పుడు పీవీపీ మాలే అయిపోతుందని చెప్పి ఈసారి ట్రెండ్ సెట్ మాల్కి అయితే వెళ్తున్నాము. ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. బయట చూసారా రావడం రావడంతోనే ఇట్లాంటి గేమ్స్ ఉన్నాయి, పిల్లలు ఊరుకుంటారా? ఫస్ట్ లోపలికి వెళ్ళి వచ్చినాక ఆడుదురంటే ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకెప్పుడు పీవీపీ మాల్ అని చెప్పేసి ఈసారి ట్రెండ్ సెట్ మాల్కి అయితే వచ్చాము. నిజంగా చాలా బాగుంది ఈ మాల్ కూడా, లైటింగ్స్తో చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. మార్నింగ్ టైంలో వచ్చినా కూడా చూసారా ఏదో నైట్ టైంలో వచ్చిన ఫీలింగ్ ఉంది. మాల్ అంతా నిజంగా అన్ని లైట్స్తో అంత కలర్ఫుల్గా అయితే ఉంది. అలా కింద చూసుకుంటూ ఎక్సలేటర్ ఎక్కేసి మీదకైతే వచ్చేసాము.
ఇంకా
ఇక్కడ కిడ్స్ జోన్ కూడా ఉందని మాకు తెలియదు. ఇక్కడ ఇవి చూసేసరికి పిల్లలు ఇంకా అసలు ఆగలేదు, ఇంకా గేమ్స్ ఆడతాం ఆడతామని చెప్పి ఓ గోల. చిన్నపిల్లలకి ఉన్నాయి, అలాగే పెద్దవాళ్ళకి ఉన్నాయి. ఓన్లీ చిన్నపిల్లలకే అనుకున్నాము, కానీ తర్వాత తెలిసింది చిన్నపిల్లలు ఆడే గేమ్స్ ఉన్నాయి, అలాగే పెద్దవాళ్ళు ఆడే గేమ్స్ కూడా ఉన్నాయి. తర్వాత ఇంకా పిల్లలు ఆడుతున్నారని గోల్ చేశారని చెప్పి ఇంకా మా మరిది అయితే ఇంకా కార్డు అయితే తీసుకున్నారనమాట. ఇంకా నలుగురికి ఇంకా వాళ్ళ ఇష్టమేగా. ఎక్కువ టైం కాదండి, ఒక హాఫ్ అన్ అవర్.
ఇంకా నలుగురు
నలుగురు బాల్స్ లోపలికి వెళ్ళిపోయి మంచిగా ఆడుతున్నారనమాట. ఇక్కడ మా బన్నీ చూసారా ఎలా ఎక్కాలో, రివర్స్గా ఎక్కుతున్నాడు. పడిపోతావు నాన్న అన్న కూడా వినట్లేదు. ఇంకా ఒకటికి నలుగురు అయ్యారు కదా, మంచిగా బాల్స్తో ఎంజాయ్ చేసుకుని బాగా ఆడారు. ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ ఆడుకొని అలా బయటకు వచ్చారో లేదో మళ్ళీ బయటని ఇక్కడ ఇలా కార్లు చూశారు. మళ్ళీ బయటకు వచ్చినాక ఈ కార్లు చూసి మళ్ళీ ఇవి ఎక్కుతామని గోల్ పెట్టారు. ఇంకా సరేలే అని చెప్పి ఎక్కించాము. ఇంకా ఫస్ట్ రౌండ్ అయితే మా హనీ ఎక్కిందనమాట. ఇంకా మాల్ చుట్టూ అలా ఒక టూ రౌండ్స్ వేశారు. తర్వాత మా తోటకోళ్ళ వాళ్ళ బాబు కూడా ఎక్కాడు. తర్వాత ఇదిగోండి బర్త్డే బాయ్ బన్నీ కూడా ఎక్కాడనమాట. ఎక్కువసేపు లేదండి, జస్ట్ ఆ మాల్ చుట్టూ ఒక టూ రౌండ్స్ వేసేస్తారు అంతే. ఈచ్ వన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. మనం ఎక్స్ట్రా ఏమన్నా మళ్ళీ తిరగాలంటే ఇంకో హండ్రెడ్ ఎక్స్ట్రా పే చేయాలి. మళ్ళీ అలా బయటకు వచ్చామో లేదో ఈ చిన్న ట్రైన్ అయితే చూసారు, మళ్ళీ ఇది ఎక్కుతామని గోల్ పెట్టారు. సో ఇంకా వీళ్ళ ఎంజాయ్మెంట్ అని చెప్పి ఇంకా ట్రైన్ కూడా అయితే ఎక్కించారనమాట. అది చూసారు అసలు ఎంత స్లోగా వెళ్తుందో, ఏదో వాళ్ళ హ్యాపీనెస్ కోసమే అనమాట. మళ్ళీ బయటన కొంతసేపటికి ఈ ట్రైన్ ఎక్కేసి బాగా మంచిగా ఎంజాయ్ చేశారు. తర్వాత నేను పిల్లలిద్దరిని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను పిల్లలిద్దరితో. ఇంకా మళ్ళీ కార్ ఎక్కేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా తిరిగేసి ఇంకా అందరం టైర్డ్ అయిపోయాము. మధ్యలో మా మరిదైతే కార్ ఆపేశారు కాఫీ షాప్ దగ్గర స్నాక్ టైమ్గా. కాఫీ అను అలాగే సమోసా అయితే తీసుకున్నారు. ఇంకా అవి తినేసి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే సాయంత్రం అనమాట. అత్తయ్య అయితే గారెలు అయితే వేస్తున్నారు. గారెలోకి చట్నీ, టమాటా పచ్చిమిరకాయలు పచ్చడి అయితే నూరారు. అలాగే బెండకాయ ఫ్రై కూడా చేశారు. ఆ క్లిప్ మిస్ అయింది.
ఇంక
ఇక్కడితో బన్నీ బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయినాయి అనమాట. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అంటే సండే మార్నింగ్ అనమాట. మరిది వాళ్ళకి కోడి ఉండిద్ది. ఇంక మార్నింగ్ లేచిన వెంటనే అసలు మా బన్నీ ఇదిగోండి ఇలా కోడి దగ్గరకు వచ్చేస్తాడు. అసలు ఏం భయం ఉండదు, వెళ్ళి పట్టుకోవడానికి నాకే భయం, కానీ మా అబ్బాయికి అసలు భయం ఉండదు. ఇంకా సండే రోజు మార్నింగ్ అందరం రెడీ అయిపోయి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అమ్మ అయితే మార్నింగే ఇంటికి వెళ్ళిపోయింది, చెల్లి నాతోనే ఉంది.
నేను మా
పిల్లలం అలాగే తోటకాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా అనమాట. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, మా తోటకోళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. ఇంకా వెళ్ళే దారిలోనే చెప్పేసి మా మరిది మమ్మల్ని మా ఇంటి దగ్గర దింపేసి ఇంకా వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారనమాట. ఇంకొన్ని వీళ్ళిద్దరు చూసారా పోటా పోటీగా ముందర నుంచి ఉంటామని ఓ ఇద్దరు గోల.
మా అమ్మ వాళ్ళు
ఊరు వచ్చేసి తెనాలి, అలాగే తోటకోళ్ళ వాళ్ళ ఊరు వచ్చేసి రేపల్లి అనమాట. ఇంకా మమ్మల్ని తెనాలిలో దింపేసి వాళ్ళు రేపల్లి అయితే వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు మమ్మల్ని దింపేసి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి రా వచ్చేసాము. ఇంకొచ్చి రాతల్ని మా అమ్మాయి వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళిపోయి ఏవో ముచ్చట్లు చెప్తుంది, ఆడుతుంది అనమాట.
మా వాడు ఎక్కడికి వెళ్ళినా ఫోన్లో అనమాట ఆడు కానీ జస్ట్ అలా పట్టుకుంటాడు. వాళ్ళ అమ్మమ్మ ఫోన్ తీసుకుని ఇవ్వమన్నా అసలు ఇవ్వట్లేదు. ఇంకా ఆ ఫోన్తోనే ఎక్కువసేపు ఆడాడు. మేము కరెక్ట్గా మళ్ళీ ఇక్కడికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. లంచ్ టైం అయిపోయింది.
పిల్లలు
పిల్లలకి అన్నం పెడతానంటే కొంతసేపు ఆగి తింటామా ఆడుకుంటామంటే ఇంక వదిలేసాను. కొంతసేపు బయటన ఆడుకున్నారు. ఇంకా అలా బయట గెంతుతూ ఆడుకున్నారు. కొద్దిసేపు ఏమో మళ్ళీ ఇంట్లోకి వచ్చి టీవీ అయితే చూశారు. ఇంకా నేను పిల్లలకి టీవీ చూస్తూ అన్నం అయితే తినిపించాను. అమ్మ అన్నమను అలాగే చికెన్ కర్రీ అయితే వండింది. ఇంకొచ్చి రాత్రులనే మా వాడు మట్టిలో ఆడడం స్టార్ట్ చేస్తాడనమాట. ఇంక ఇలాగా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర బర్త్డే చేసుకొని హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అంతే ఈ మినీ బ్లాగ్. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు.
అలాగే మీలో ఎంతమంది పండక్కి ఊరెళ్ళారు కూడా నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.